తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి నమస్కారం. సార్ గారు, ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత కొన్ని దశాబ్దాలు అంటే దాదాపు 2-3 దశాబ్దాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న సామాజిక కార్యకర్త, చెరువుల పరిరక్షణ అంటే చెరువులు అంటే గుర్తుకొచ్చేది డాక్టర్ లుబ్నా సర్వత్ మేడం గారు. నిస్వార్థంగా పోరాటం చేస్తుంది. ఆమె ఎంతో ఉన్నత చదువులు చదివినా కూడా సమాజ శ్రేయస్సు కోసం, ఒక మంచి వ్యవస్థ తీసుకురావడం కోసం ఆమె ఈ యొక్క చెరువుల పరిరక్షణ, పర్యావరణ గురించి, పొల్యూషన్ గురించి ఎంతో పోరాటం చేస్తున్నారు. ఈ మధ్య తను కాంగ్రెస్లో కూడా జాయిన్ అయ్యారు. అలాంటి ఒక నిస్వార్థ పోరాట యోధురాలు డాక్టర్ లుబ్నా సర్వత్ మేడం గారు నిత్యం ఎన్నో ఫిర్యాదు చేస్తున్నా కూడా, అంటే చెరువుల పరిరక్షణ గురించి హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, రేరా, ఆమె ఎన్నో ఫిర్యాదులు ఉన్నాయి చూడండి. ఎంఏయుడిలో ఉన్నాయి, సిఎంఓహెచ్లో ఉన్నాయి, సిఎంఓహెచ్ హైదరాబాద్లో ఉన్నాయి, ఇంకా జిహెచ్ఎంసీలో చెప్పనవసరం లేదు. హైకోర్టులో, తెలంగాణ ఉన్నత న్యాయస్థానంలో ఆమె ఎంతో పోరాటం చేస్తుంది చెరువుల పరిరక్షణ గురించి. అలాంటి ఆ పోరాట యోధురాలు ఆమె కూడా న్యాయం జరగట్లేదంటే ఇంకా సామాన్యులకి ఏం న్యాయం చేస్తారు చెప్పండి ముఖ్యమంత్రి గారు? డాక్టర్ లుబ్నా సర్వత్ మేడం గారు అందరికీ పరిచయం ఉన్న మా మేడం గారు అందరికీ పరిచయం. ఆ మేడం గారికే మీరు ఎలాంటి రెస్పాండ్ కావట్లేదంటే ఇక మామూలు వాళ్ళకి ఇలా ఏం రెస్పాండ్ చేస్తారు? చూడండి, ఎంఏయుడిలో, సిఎంఓహెచ్లో, జిహెచ్ఎంసీ కమిషనరు, రేరా, హెచ్ఎండి ఎన్నో ఉన్నాయి, వందల్లో ఉన్నాయి. ఫస్ట్ వాటి గురించి మీరు ఒక వివరణ ఇవ్వాలని మేము ప్రజా సంకల్పం గ్రూప్ మీడియా ద్వారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము. అప్పుడే ముఖ్యమంత్రి గారు అంటే ప్రకృతి, పర్యావరణము, చెరువులు, మూసీ నది, అసలు మూసీ నది మీద మేడం గారు ఎంతో పోరాటం చేసినారు. అప్పుడు మీ యొక్క తెలుస్తుంది ఏంటి మీ యొక్క మీరు పనితనం. ఎస్, బాపట్ల కృష్ణవన్.